Hi friends, welcome to my channel. ఈరోజు పొలానికి మందు వెళ్దాం. ఇది యూరియా అండ్ రెండు మిక్స్ చేస్తున్నా. రెండు మిక్స్ చేసిన తర్వాత సంచులలో తీసుకుపోయి ఒడ్డు ఒడ్డుకి ఒక్కొక్కటి వేసుకొని చల్లుకోవాలన్నమాట. గడ్డలు గడ్డలు ఉంటాయి, గడ్డల్ని పగుల కొట్టుకోవాలి. నిన్న మూడు బత్తాలు చల్లిన, నేను వీడియో తీయలే, ఈరోజు తీస్తున్నా. ఈరోజు మూడు బత్తాలు, నాలుగు ఎకరాలకు ఆరు బత్తాలు అన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా మిక్స్ చేసుకొని సంచులలో పోసుకొని తీసుకుపోవాలన్నట్టు. Urea and Gromor. Hi friends, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇగో ఈ సంచులలోకి పోసుకోవాలి. సంచులు నింపుకున్నా నేను. ఈ సంచులు నింపుకొని ఒడ్డుకొకటి వేసుకోవాలన్నట్టు, చల్లేటప్పుడు మనకు అనుకూలంగా దగ్గర పోసుకునేటట్టు. ఈ తట్టతోటి నేనైతే ఒక్కొక్క మడికి రెండు తట్టలు చల్లుతా. One one two three four five six seven eight ఎనిమిది అయితే మళ్ళు ఉన్నాయి. పదహారు తట్టలు చల్లాలి. చూడండి, మడికి రెండు తోటి చొప్పున చల్లాలి అన్నట్టు. కొలత వేసుకున్న ఆల్రెడీ. ఒక్కొక్క దాంట్లో మూడు, ఒక దాంట్లో నాలుగు తట్టలు పోసిన. ఇక్కడ ఆల్రెడీ కింద రెండు తట్టలు ఉన్నాయి. మందు సమానంగా చల్లాలన్నమాట.
ఉమ్.
నిమిషం ఉండదు, నిమిషం ఉన్నది.
మంచిగానే.